అందరికీ జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈరోజు మేము ఉండి నియోజకవర్గానికి రావడం జరిగిందండి, మంతెన రామరాజు గారి దగ్గరికి. ఎందుకంటే ఈ నెల 18వ తారీఖున నిడదవోలులో అంబేద్కర్ మల్టీపర్పస్ హాల్లో మాల సామాజిక వర్గానికి సంబంధించిన సమావేశం, జగన్మోహన్ రెడ్డి చేతిలో దగాపడ్డ దళితుడా రా కదలిరా అనే పేరుతో మేము నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మాల సామాజిక వర్గీయులందరూ ఇప్పటివరకు మనం జగన్ చేతిలో మోసపోయాం, అతను చెప్పిన మాటలు నమ్మి మోసపోయాం. మనల్ని మోసం చేసిన వాడికి చెప్పుతో సమాధానం చెప్పినట్టు ఓటుతో సమాధానం చెప్పే టైం వచ్చింది. కాబట్టి ఈ దళితులంతా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ సమాధి కట్టడానికి సమాయత్తం అయ్యామని తెలియజేసే సమావేశం ఇది. దీనికి ఆహ్వానం తెలియజేయడానికి మా ఎమ్మెల్యే గారే మాకు మా రామరాజు గారి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించాం. వారు చాలా స్నేహపూర్వకంగా మాకు స్పందించటం, మాకు చక్కని భోజనం పెట్టడం, ఆ కార్యకర్తలందరినీ పంపించడానికి మాట ఇవ్వటం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉండి ప్రాంతంలో కూడా ఇలాంటి ఒక నాయకులు, మేము రామరాజు గారి గురించి మొత్తం రాష్ట్రం అంతా వింటూ ఉంటాం. ఇలాంటి గొప్ప నాయకులను కలిగి ఉండటం ఉండి ప్రాంత వాసుల నిజంగా అదృష్టం అని చెప్తున్నాం మేము. ఎందుకంటే చాలా చోట్ల ఇలాంటి నిజాయితీ కలిగిన సమర్థవంతులైన తెలివైన నాయకులు తక్కువ ఉన్నారు, కొరత ఉంది ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రానికి. అలాంటి నాయకులైన రామరాజు గారిని కూడా ఉండి ప్రాంత వాసులు 50,000కు పైగా మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తూ వారందరికీ కూడా తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న దళితులందరికీ ముఖ్యంగా రాజుగారిని గెలిపించుకోవడం ద్వారానే మనకు న్యాయం చేసుకునే అవకాశం ఉంటుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పోగొట్టుకున్న ప్రతి పథకాన్ని, మనం పోగొట్టుకున్న గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే మనకున్న ఏకైక ఆయుధం సైకిల్ గుర్తు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని.
రాజేశ్వర నాయకత్వం, రాజేశ్వర నాయకత్వం.
ఉండి నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి mahasena rajesh గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల 18వ తారీఖున నిడదవోలులో జరిగేటువంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర దగాపడ్డ దళితుడా రా కదలి రాని ఒక కార్యక్రమం ద్వారా దళితులందరినీ కూడా చైతన్యపరుస్తూ ఆ రోజు చెప్పారు, ప్రతి దాంట్లో కూడా మీకు మంచి అవకాశాలు ఇస్తామని చెప్పి పాదయాత్రలో కానీ విడివిడిగా కానీ వారు ఎన్నో రకాలుగా అందరినీ కూడా దళితులందరినీ కూడా ఈరోజు మోసం చేయడం జరిగింది. ఎన్నో ఈరోజు ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్స్ కానీ అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాల్లో వారి కోతగా గురించి గురి అవటం జరిగింది. ఈరోజు వారు ఖర్చు పెట్టేటువంటి నిధులన్నీ కూడా ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్లో వచ్చేటువంటి ఫండ్స్ కూడా అదే అమ్మ ఒడిలో ఖర్చు పెట్టిన ఆ విధంగా చూపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అసరాలో ఇచ్చిన అదే విధంగా చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క గ్రాంట్ని కూడా అందులో చూపించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దానిపై మా mahasena rajesh గారు, తెలుగుదేశం పార్టీ యొక్క నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జి గూరిపల్లి శేషారావు గారు, మా శాసనసభ్యులు కానీ, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మా యొక్క సుఖా సాయిబాబు గారు కానీ, అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గంలో అందరూ కూడా ఆ యొక్క మీటింగ్కి పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వంలో వచ్చేటువంటి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు మీరు అందించండి. తద్వారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీకు అన్ని అవకాశాలు కల్పించడానికి ఒక రథసారథిలాగా మనకు కూడా mahasena rajesh గారు కూడా ముందరుంటున్నారు. అదేవిధంగా ఎంఎస్ రాజు గారు కూడా ఆయన కూడా మాదిగ సమాజ వర్గం నుంచి ఆయన కూడా ఇద్దరు కూడా వివిధ రకాలుగా రంగాల్లో ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో సంబంధించి ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ కూడా మురికి వాళ్ళకి వెళ్ళినట్టే ఉంది పరిస్థితి. చూస్తే చాలా చోట్ల ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఈ 5 సంవత్సరాలు ఎక్కడ మెరుగుపడినటువంటి పరిస్థితికి ఎక్కడ కనిపించట్లా. లేదా రోడ్ల వ్యవస్థ ఎక్కడ కూడా గ్రామాల్లో చిన్న తరహా చిన్నటువంటి చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉన్న ప్రాంతంలో ఎక్కడ కూడా రోడ్స్ కూడా ఎక్కడ పోయలేదు. గతంలో అయితే ఎస్కేసీసీ ప్లాన్ ద్వారా రోడ్స్ కానీ ఆ కమ్యూనిటీ హాల్స్ కానీ మనం కూడా చూసాం. చాలా చర్చిస్కి ఏదైతే సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉన్నాయో చాలా చోట్ల మనం కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నో అవకాశాలు కల్పించారు. ఆ రోజు క్రిస్మస్ కానుక కానీ, అదేవిధంగా చక్కగా విదేశీ విద్య కానీ, అదేవిధంగా వాహనాలు కానీ ఇచ్చి వారి ప్రోత్సహించడం జరిగింది. ఎన్నిచ్చినా కూడా ఈరోజు మన యొక్క అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఎక్కడా అమలుపరిచేటువంటి లేదు. మనం అందరూ గౌరవిస్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నాం. కానీ గ్రౌండ్లో ఆయన యొక్క రాజ్యాంగాన్ని అమలుపరచడంలో మటుకి ఈ రాజకీయ నాయకులు చాలా మంది వైఫల్యం చెందుతా ఉన్నారు. మీరు చూస్తున్నారు ఈ ప్రభుత్వం అయితే ముఖ్యంగా ఇందాక కూడా చెప్పారు డాక్టర్ సుధాకర్ బాబు గారు చూసాం మనం. ఆ రోజు కరోనా సమయంలో ఏం చేశారు ఆయనకి ఎంత దారుణం. అట్లాగే ఎమ్మెల్సీ ఒక డోర్ డెలివరీ బాడీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే చట్టం అంటే భయం లేదు. ఈరోజు గ్రామాల్లో ఎక్కడో మారుమూలన్నటువంటి స్కూల్స్లో కూడా గంజాయి అమ్మకం జరుగుతూ ఉందంటే, అంటే రాష్ట్ర అభివృద్ధి అంటే గంజాయి అమ్మటమా లేకపోతే లిక్కర్ అమ్మటమా, ఈ రెండు టార్గెట్స్ రీచ్ అయినట్టుగా కల్పిస్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా గమనించి రాబోయే రోజుల్లో యువతను ముందర తీసుకెళ్లే విధంగా మన mahasena rajesh గారు కానీ వారి నాయకత్వంలో అందరూ కూడా మన యొక్క నాయకులందరూ కూడా కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటాము.
రాజు గారి నాయకత్వం.